జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ త్యాగం మూలంగా అద్భుతమైన ఫలితాలు వచ్చి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ అన్నారు స్థానిక జనసేన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కాకినాడ రూరల్లో సుమారు ఇరవై వేలు మెజార్టీతో తాను గెలుపొందబోతున్నానని ధీమా వ్యక్తం చేశారు రాష్ట్రం మొత్తం పిఠాపురం కాకినాడ రోరల్ దృష్టి నిలిపిందన్నారు ఓట్ల లెక్కింపులో దౌర్జన్యాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయని విశ్వసనీయ సమాచారం ఉందని తమ కూటమి తరపున నాయకులు కార్యకర్తలు పారదర్శకంగా ఉన్నామని అన్నారు నాయకులు కార్యకర్తలు పూర్తి స్థాయిలో సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు అందరూ శాంతియుతంగా ఉండాలని అన్నారు లెక్కింపు పూర్తయి డిక్లరేషన్ ఫారం తీసుకునే వరకు ఏజెంట్లు బయటకు రావద్దని సూచించారు పవన్ కళ్యాణ్ మంచి ఆలోచనతో కూటమి ఏర్పాటుకు తోడ్పడ్డారని అన్నారు చంద్రబాబు దూరదృష్టి రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు రాష్ట్రంలో ప్రస్తుతం పార్టీలు కాకుండా ఎన్డీఏ కూటమి ఉందన్నారు ఎవరూ మనల్ని విడదీయలేరని అన్నారు గత రెండు నెలలుగా తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు గెలిచిన తర్వాత విద్య వైద్యం స్థానిక ప్రజల సమస్యలను పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు ప్రజా సమస్యల పరిష్కారానికి టీం వర్క్ చేస్తామని అన్నారు ఆర్భాటాలకు పోకుండా ప్రజలకు పనికొచ్చే పనులు చేస్తామని అన్నారు కాకినాడ రూరల్లో నకిలీ ఇళ్ల పట్టాలు పంపి పంపిణీ చేద్దాం అనుకున్నాం వాటిని సమర్థవంతంగా అడ్డుకున్నామని అన్నారు ఇంకా ఎక్కడైనా నకిలీ పట్టాలి ఉంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను గత మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో సహకరించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి మీడియా మిత్రుడికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగం ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఫలితాన్ని ఇస్తూ ఉంది కూటమి పెద్ద సంఖ్యలో మెజారిటీతో నగ్గపోతూ ఉంది అది చాలా క్లియర్గా క్లియర్ అయిపోయిన విషయం మీ అందరికీ విద్యమే అలాగే కాకినాడ రూరల్ నిన్న రాత్రి వచ్చింది పూర్తిస్థాయి మనం చేయించినటువంటి సర్వే మినిమం ఇరవై వేల మెజార్టీతో జనసేన పార్టీ నుంచి నేను లేకపోతూ ఉన్నాను అది మీ అందరితోటి పంచుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది కానీ ఇవాళ ఉన్న పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద మన కాకినాడ జిల్లా మీదే ల్యాండ్ ఆర్డర్ మీద ప్రత్యేకంగా ఎన్నికల సంఘం పూర్తిస్థాయి నిఘా పెట్టి పూర్తిస్థాయిగా దీన్ని ఒక నేర చరిత్ర గల ప్రాంతంగా గుర్తించి ముందుకెళ్తుందంటే మీరు అందరూ ఎంతో ఆలోచించుకోవాలా ఎంతో జాగ్రత్తగా ఉండాలా మా కార్యకర్తలు జాగ్రత్తగా ఉండాలా ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాలా అన్నటువంటి విషయం మీద మాట్లాడదాం అని చెప్పి కూడా పండించారు ఇవాళ చెప్తా ఉన్నారు కాకినాడ ఏదో చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్న ఇవి అయితే పర్వాలేదు ఇది ఒక ఇంటర్నేషనల్ మాఫియా సెంటర్ కింద తయారవుంది కాబట్టి రేపు ఎన్నికల కౌంటింగ్లో ఎంతటి దౌర్జన్యానికన్నా సిద్ధపడే అవకాశాలు కనపడతా ఉన్నాయి అఫ్ కోర్స్ మన వనరుల దగ్గర గొత్తులోకి యూత్ ఫోర్స్లో గొత్తులోకి మా మా జనసేన పార్టీని జోలికి ఒక్కడ కూడా రాలేదు కానీ మేము ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలు పాటిస్తూ ఉంటాం కాబట్టి మా చేతికి సంఖ్యలు పడిపోయినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఎస్పి గారు ఏదైతే శాంతి భద్రతల గురించి చెప్పారో దాన్ని మెయింటైన్ చేయడానికి మేము పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాం కానీ అవతల పరిస్థితి అయితే అనేక రకాలుగా వినపడతా ఉంది నిన్న మొన్న నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పెద్ద ఎత్తున డబ్బు పట్టుకుని ఏజెంట్లు కూడా కొనే పరిస్థితికి అట్లాగా ఒకవేళ లోపల కానీ వారు వాడిపోతున్నది తీసుకుంటే గొడవలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలుస్తాం ఎవరైతే పోలింగ్ ఏజెంట్ల కింద వెళ్తా ఉన్నారో ఎవరైతే బయట ఆత్రుతగా ఎదురు చూస్తా మన విజయం కోసం చూస్తూ ఉన్న నాయకులు అయితే కార్యకర్తలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను సమన్వయం పాటించండి పూర్తి స్థాయి సమన్వయం పాటించండి మనకు ఎస్పీ గారి మీద యంత్రాంగం మీద పూర్తి నమ్మకం ఉంది దిగు స్థాయి నాయ ఆఫీసర్లు ఒకరిద్దరు తేడాగా ఉన్నప్పటికీ దిగువ స్థాయిన ఆఫీసర్లు ఒకరిద్దరు తేడాగా ఉన్నప్పటికీ ఎస్పి గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో మనం శాంతియుతంగా మనం ముందుకు వెళ్దాం శాంతియుతంగా ఎన్నికలు కౌంటింగ్ జరుపుకుందామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అట్లాగే కౌంటింగ్ విధానంలో కూడా చివరిదాకా కూడా ఎవరు కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా నగ్గి పరిస్థితిలో ఉన్నా ఓడిపోయే పరిస్థితిలో ఉన్న సీల్ వేసి డిక్లరేషన్ ఫారం తీసుకునేదాకా కూడా ఎవరు బయటికి రావద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అట్లాగే కాకినాడ రూరల్ సంబంధించిన ప్రజలకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను పవన్ కళ్యాణ్ గారిని ఆయన సిద్ధాంతాలని నమ్మి ఆయన వ్యూహరచన అద్భుతమైన వ్యూహ రచన ఇవాళ ఆయన చేసినటువంటి తను తను తగ్గించుకున్నాడు ఎందుకు తగ్గించుకున్నాడు అతను ఓటు లేదా అతను ఓటు షేర్ లేదా అతనికి అభిమానులు లేరా లాస్ట్ టైం సెవెన్ పర్సెంట్ ఓటు పడలేదా ఈవేళ ఐదు సంవత్సరాలు రోడ్డు మీద నిలబడి తిరిగి తిరిగిన ఏకైకండి పవన్ కళ్యాణ్ కాదా అలా తిరిగిన పవన్ కళ్యాణ్కి ఎంత పర్సెంటేజ్ ఓటు ఉంటుంది ఆయన తీసుకున్న సీట్లు అండి ఎందుకంటే తను తను తగ్గించుకుని ఈ రాక్షసు ప్రభుత్వం నుంచి ప్రజలను విముక్తి చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అటువంటి నిర్ణయం తీసుకున్నందుకు ఆ నిర్ణయం చాలా సక్సెస్ఫుల్గా లాంచ్ అయినందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను అట్లాగే మరొకసారి ఒక దక్షత గల పరిపాలకుడిని ఆయనటువంటి చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేసి ఆయన ఎదురు తీసుకొచ్చి ఆయన చేసిన ఎన్నికల వ్యూహం కానీ ఆయన ఎల్లుళ్ళు ఎల్లుళ్ళ విధానం కానీ విజయాన్ని చేర్చడానికి అది కూడా ఒక ప్రధాన కారణమైన చంద్రబాబు నాయుడు గారు కూడా అభినందిస్తూ ఈ రెండు నెలల పాటు మాతో తిరిగినటువంటి జన సైనికులు అలాగే తెలుగుదేశం నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మొత్తం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నుంచి ఇక్కడ పార్టీలు లేవు కాకినాడ రూరల్లో పార్టీలు లేవు జనసేన టీడీపీ బీజేపీ కాదు ఇది ఎన్లీ ఎన్డీఏ ఇది ఒక కూటమి వివరణ విడదీసుకోవద్దని నేను వ్యాలీ నుంచి కోరుతా ఉన్నాను వ్యాలీ నుంచి అందరూ కూడా దీన్ని ఎన్డీఏ ఎన్డీఏ కిందే మనం ఆల్రెడీ ఎన్డీఏ ఇది కానీ ఇక్కడ కూడా మనం పిలుచుకోవడంలో విధానంలో కూడా ఎన్డీఏ గ్రూప్ ఎన్డీఏ గ్రూప్ కిందనే మనం ఎదురికి వెళ్దాం ఎదురు పరిపాలన చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ ప్రత్యేకంగా జనసైనికులకే కాకుండా తెలుగుదేశం నాయకులు అలాగే బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం